నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ తిరుమల లడ్డు కల్తిన ఈ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు మరి సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డిని దాదాపు పది గంటల సేపు విచారణ చేశారు ఈ విచారణలో కీలక అంశాలు ఏమైనా వెల్లడించారా అసలు విచారణ ఏ విధంగా సాగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక రాజకీయ సామాజిక విశ్లేషకులు అరిసిమెల్లి శ్రీనివాస్ గారు నమస్తే సార్ నమస్కారం మరి వైవి సుబ్బారెడ్డి గారు అసలు విచారణకు సహకరించారంటారా మరి ఇప్పటివరకు చూసాం పలు కేసుల్లో ఎంతో మంది ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళందరూ కూడా నాకు తెలియదు గుర్తులేదు ఆన్సర్ వైవి సుబ్బారెడ్డి ఏమైనా ఈ కల్తిన ఈ అంశంలో ఏమైనా కీలక అంశాలు వెల్లడించారంటారా సార్ అసలు ఏ విధంగా సాగింది విచారణ ఇప్పుడు సుబ్బారెడ్డి గారిని విచారణకు రమ్మన్నారు నేను రావటానికి రాలేకపోతున్నాను అంటే వీళ్ళే వెళ్ళారు అంటే అతను అనారోగ్య విధంగా ఉండొచ్చు బహుశా మనం అందరం ఏమనుకున్నామంటే సాధారణంగా ప్రతి వాళ్ళు కూడా కొంత విమర్శ వచ్చింది ఇప్పుడు వీళ్ళ వీళ్ళ వైఖరి ఎలా ఉంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి కోర్టుకి టైమింగ్స్ ఇస్తాడు కోర్టుకి వెళ్ళడానికి ఏమో రప్ప రప్ప బ్యాచ్ని వేసుకెళ్తాడు అసలు ఈ దేశంలోనే చాలా విచిత్రమైన పోకటి కింద ఉంది వీళ్ళు ఎవ్వరూ అనుకున్న టైంలో ఇతని ఇంటికి విచారణకి వెళ్ళారు మామూలుగా వాళ్ళ ఆఫీస్ పిలుస్తారు వాళ్ళ ఆఫీస్లో విచారణ చేస్తారు అటువంటిది వీళ్ళే వాళ్ళ ఇంటికి విచారణకి వెళ్ళారంటే అందరూ కూడా ఏంటి వీళ్ళు స్పెషల్లో అనుకున్నారు అయితే సుబ్బారెడ్డి విషయంలో మాత్రం సుబ్బారెడ్డి గారికి ఆరోగ్యం బాగాలేదు అని చేత ఇక్కడ మనందరికీ తెలియాల్సిందే సాధారణంగా ఆయనకు ఆరోగ్యం బాగాలేదు వీళ్ళు అక్కడికి విచారణకు వెళ్ళారు అనేటువంటిది అందరికీ తెలియాలంటే ఏం చేయాలి ఈయన మంచమే పడుకున్నదే ఫోటోలు రిలీజ్ చేయాలి మామూలుగా అయితే ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో బాబుగారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న పోలీస్ కానీ అంత నీచాన్ని దిగజారరు కారణం ఏంటంటే నాయకుడిని బట్టి పరిపాలకుని బట్టి ఉంటుంది అదే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో ఉండగా పద్మభూషణ్ రామోజీరావు గారు అనారోగ్యంగా ఉండే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పడుకున్నప్పుడు ఆ ఫోటోలు రిలీజ్ చేసి చాలా నీచమైన వ్యాఖ్యలు చేశారు వాళ్ళకే వీళ్ళకే అదే డిఫరెన్స్ ఆర్ నాట్స్ ఏమంటారు కదా అలాగనమాట సరే ఆయన విచారణ చేశారు కొన్ని పత్రాలు కానీ కొన్ని ముఖ్యమైన విషయం కొన్ని స్వాధీనం చేసుకున్నారు ఫైల్డ్ అయ్యని ఆయన విచారణ చేసే డెఫినెట్గా నాకు తెలియదు గుర్తులేదు మర్చిపోయాను అనేటువంటి డెఫినెట్గా చెప్తారు వీళ్ళ గుచ్చి వెళ్ళేసిన ప్రశ్నలకి ఖచ్చితంగా తడబడ్డాడైనా కొన్ని ఆటికి సమాధానం చెప్పలేడు మన మనకున్న సమాచారం జెన్యున్ సమాచారం ఏంటంటే అతను తడబడ్డాడు ఇది అంతిమ లబ్ధిదారుడు ఎవడనేటువంటి విషయంలో ఎవరు ఆదేశాల మేరకు ఎన్ని చేయాల్సి దాంట్లో ఆయన కొంచెం తడబడ్డాడు కారణం ఏంటంటే ఈ వైసీపీ గ్యాంగ్ మొత్తంలో సుబ్బారెడ్డి ఎంతో కొంత మంచోడు అందరూ ఒకలాగా ఉండరు యాక్చువల్గా సుబ్బారెడ్డి గారు ఎంతో కొంత మంచివాడు జగన్మోహన్ రెడ్డి నేడా జగన్మోహన్ రెడ్డి చిన్నానా లేకపోతే వాళ్ళ గ్యాంగ్లో ఉన్నాడు కాబట్టి ఆ తాను మొక్కే అయినా అవుట్ ఆఫ్ ది కంటెస్ట్ అతను పార్టీలకు అతీతంగా కొంతమందితోటి సఖ్యంగానే ఉంటాడు ఇది అందరికీ తెలిసింది తప్పని పరిస్థితులు ఆ గ్యాంగ్లో ఉన్నప్పుడు అలాంటి తప్పులు చేయాలి స్వత కూడా ఆయనకుంటే ఉండి ఉండవచ్చు ఈ విషయంలో అతనికి ధర్మ సంఘటం ఇప్పుడు నెపాన్ని మొయ్యాల్సి వస్తుంది అతనంత ఖచ్చితంగా మొయ్యాలి తప్పులు అతను చేసాడు అతను కూడా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర దేవస్థానంలో అతను చైర్మన్గా ఉండగా కొన్ని విషయాల్లో ఈ స్వామివారి సేవలు ఆర్జిత సేవలు అంటారు ఆర్జిత సేవలకి ధరలు నిర్ణయించే విషయంలో చాలా నిర్లక్ష్యంగా తేలిగ్గా అవతల వాళ్ళకి ఏంటర్ అయ్యింది అనుకునేలాగా కొంచెం కించపరుచుతున్నట్టుగానే వ్యవహరించాడు స్వామివారి ప్రతిష్టని కానీ దేవాలయం దేవస్థాన ప్రతిష్టని దిగజార్చినట్టుగానే ఆ మాట అలా ఉంది ఆ బాడీ లాంగ్వేజ్ అయితే అతను చైర్మన్గా ఉండ ఇలాంటి అవకతవకలన్నీ జరిగినట్టు ఖచ్చితంగా అతనే బాధ్యుడు అతన్ని ఎవరు ఆదేశించారు అనేటువంటిది అతను స్వయంగా అతనే చేశాడా లేకపోతే అతనికి ఎవరైనా ప్రా ప్రోద్బలంతో అతను ఇలా చేసాడా అనేటువంటిది ఉండాలి ఎందుకంటే సాధారణంగా అటువంటి ప్రతిష్టాత్మక దేవాలయానికి చైర్మన్గా ఉన్నప్పుడు కరుణాకర్ రెడ్డి అంటే అంటే స్వయంగా అతనే నేరస్తుడు సుబ్బారెడ్డి స్వయంగా నేరస్తుడు కాదని నేను అనుకుంటున్నాను అంటే అతనే ప్రూవ్ అవుతాడు అతని మీద ప్రెజర్స్ ఉంటాయి కరుణాకర్ రెడ్డి దొంటే జగన్మోహన్ రెడ్డి ఉంటుంది వాళ్ళ గ్యాంగ్ మొత్తానికి ఉంటుంది అయినా ఈయన కూడా తప్పులు చేశాడు ఇప్పుడు ఆ విచారణ వాళ్ళు చిన్నప్పన్న ఇతను పిఏ అతను అకౌంట్లో కోట్లు కోట్లు ఉండడం డెఫినెట్గా ఇతను బినామీగా ఐడెంటిఫై అవుతాడు అలాగే కొన్ని బ్యాంక్ పాస్బుక్లు అవి కూడా స్వాధీనం చేసుకునే అకౌంట్లు నేను మళ్ళా విచారణకు రావాల్సి వస్తుంది విచారణకి అని చెప్పారు బహుశా కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన కూడా అరెస్ట్ అవ్వచ్చు అనుకుంటున్నాను నేను డెఫినెట్గా ఉంటుందండి ఇంకా తప్పించుకోలేడు ఆయన వాళ్ళకున్న ధర్మ సంఘటన ఏంటంటే తను తప్పించుకోవాలంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాల్సి వస్తుంది అలాగంటే ఇతను కూడా తప్పించుకోలేడు అలాగని అతని పేరు చెప్పినంత మాత్రం ఇతను వదిలేరు కాబట్టి మొత్తాన్ని పాపభారాన్ని తనే మోస్తాడేమో అనుకుంటున్నాను వైవి సుబ్బారెడ్డికి కూడా ప్రాణహాని ఉందంటారు డెఫినెట్గా ఉంటుంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేక తన పర భేదం లేదండి చాలా క్రూరమైన ఆలోచన విధానం తనకు అడ్డు వచ్చిన వాడు ఎవడైనా సరే తనకు తనకి ఇబ్బంది కలుగుద్దు అనుకున్నప్పుడు ఎవరినైనా సరే చీటి చంపండి అని చెప్తాడు అతను ఇది ఆయన మూడసాపరండి ఇక్కడ కొన్ని విషయాల్లో వాళ్ళు గెరిల్లా వార్ఫేర్ లాగా యుద్ధ యుద్ధంలో ఉన్న సైనికులు వాళ్ళ దేశం కోసం యుద్ధం చేస్తారు ఇతను ఏంటంటే తన ఉనికి కోసం తన పెత్తనం కోసం తన ధన దాహం తీర్చుకోవడం కోసం తన రక్తదాహం తీర్చుకోవడం కోసం ఎవరెడ్డి వచ్చినా కానీ వాళ్ళకి మరణం ప్రసాదిస్తాడు వాళ్ళకి అది మనం ఛానల్ నుంచి వస్తున్నాం అది ఇక్కడ ఈ కల్తీ నెయ్యి అంటున్నారు కాదండి నకిలీనయ్య ఏదన్నా నెయ్యిలో కొంచెం ఏదైనా కలిపితే కల్తీ నెయ్యి ఉంది అసలకు నకిలీలాగా నెయ్యికి బదులు ఇంకో పదార్థాన్ని పంపించారు దాన్ని నకిలీ నెయ్యిగా చాలా మంది చేశారు కాబట్టి దాన్ని మన నకిలీ నెయ్యి అని మా పేరు దానికి కల్తీ నెయ్యి అంటే నెయ్యిలో నెయ్యిలో కల్తీ అయితే నేను కల్తీ నెయ్యి అంటారు అసలు నెయ్యే లేదు కదా అక్కడ నెయ్యికి బదులు వాళ్ళు ఏదో పదార్థాన్ని వాడారు కెమికల్తో తయారు చేసింది ఇది మహాపచారం అంట ఎందుకంటే దానికి బాధ్యులేని వాళ్ళందరూ కూడా ఇవాళ కొంతమంది తప్పించుకోవచ్చేమో కానీ అంటే వాళ్ళ ప్రస్తావన లేకుండా వాళ్ళు కూడా తప్పించుకోలేరు ఉదాహరణకి ఇతను అంటున్నాడు కదా ధర్మారెడ్డి వాళ్ళ పేరు ఎందుకు చెప్పట్లేదు వాళ్ళని ఎందుకు విచారణ చేయట్లేదు వీళ్ళని ఎందుకు విచారణ చేయట్లేదు అని అడుగుతున్నాడు అతను నిజమే అతను అతని వాదనలో అర్థం ఉంది నన్ను ఒక్కడిని ఎందుకు అడుగుతారు దీంట్లో ఉన్న అందరూ లాగలగాను వాళ్ళు చెప్పు ఉంటారు నీతో అయిపోలేదు ఇంకా ఉన్నారమ్మా లైన్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ దగ్గర కూడా వెళ్తావు నువ్వు చెప్తే వాళ్ళ పేరు వాళ్ళని కూడా తీసుకొస్తామని చెప్తారన్నమాట ఇక్కడ ఆ విచారణ చేసే అధికారులు చాలా సౌమ్యంగాను సున్నితంగాను ఉన్నట్టు అనిపిస్తారో కానీ వాళ్ళు మెడికల్ లాంటి వాళ్ళని అక్కడ పెడతారు వాళ్ళ పూర్వపరాలో వాళ్ళ హిస్టరీ చెక్ చేసుకునే పంపిస్తారు కాబట్టి ఎవరో సందేహపడాల్సిన అవసరం లేదు సిఐడి కానీ సిట్ ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించిన నియమించిన వాళ్ళలో వాళ్ళు ఖచ్చితంగా మొత్తం తీసి వాళ్ళ కెరీర్లోనే బెస్ట్ అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఎందుకంటే ఒకటి స్వామివారి విషయం ఆ దేవస్థాన ప్రతిష్ట దిగజార్చే కార్యక్రమం చేసిన కార్యక్రమం కాబట్టి అందులో కూడా వాళ్ళు కూడా చాలా నిష్పక్షపాతంగా నిజాయితీగా వ్యవహరిస్తారు రెండు వాళ్ళ కెరీర్లో ఇటువంటి పెద్ద హ్యాండ్ పెద్ద తలకేలను హ్యాండిల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి అలాగే వాళ్ళ కెరీర్లో ఇది మంచి ప్లస్ మార్కులు పడతాయి ఉన్నత స్థానానికి వెళ్తారు అలాగే ముఖ్యమైన దర్యాప్తుల్లోనూ ముఖ్యమైన విచారణ కేసుల్లో వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ తీసుకుంటారు వీళ్ళకి ఒకడుగు ముందుకేస్తారు వాళ్ళకు కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ తృప్తి ఉంటుంది ఇన్ని రకాలు కలిసి వచ్చినప్పుడు వాళ్ళు పెర్ఫెక్ట్గా పనిచేస్తారు అవతల నిజంగా దోష్ కాబట్టి ఎవరినన్నా కావాలి ఇరికించాలంటే ఇబ్బంది ఉంటుంది కానీ నిజం చెప్పడానికి కూడా నిజం చెప్పడానికి ఇబ్బంది ఉండదు దాన్ని తొడుక్కోవాల్సిన అవసరం ఉండదు ముఖ కవాళలో మార్పు రాదు నిజం చెప్పడానికి ఏముంది నిజం ఉన్నది ఉన్నట్టు చెప్తారు కాబట్టి దేనన్నా లేనిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన అక్రమ కేసులు ఉన్నాయనుకోండి రకరకాల ఫ్రేమింగ్ కావాలి దానికంతా చాలా ఎక్సర్సైజ్ చేయాలి దంక కేసులు పెట్టి దాని అబద్ధాల సాక్ష్యాలతో దాని ఫ్రేమింగ్ చేయాలంటే ఈ నిజాలకి జరిగింది జరిగినట్టుగా దాన్ని వెలికి తీసినప్పుడు వీళ్ళకే ఇబ్బంది ఉండదు నల్లేరు మీద నడకలాగా సాగిపోద్ది వీళ్ళకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఈ రింగ్ రోడ్డు మీద కేసు పెట్టారు అది వాళ్ళ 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 వచ్చింది అది దాన్ని సరిగ్గా ఫ్రేమ్ చేయలేరు అలాగే ఇసుక ఉచితంగా ఇసుక ఇచ్చిందాన్ని కేసులు పెట్టారు అలాగే ఈ స్కిల్ కేసు చచ్చారు వాళ్ళు అందులో మనీ ట్రైల్ ఉందా లేదా తెలుసుకోవడానికి అది బయట పెట్టలేకపోయారు కేసు నమోదు చేయకుండా అరెస్ట్ చేశారు అది ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేయాలనుకున్నా అరెస్ట్ చేశారు అంతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దానికి రివర్స్ కంప్లీట్గా కంప్లీట్గా అన్ని ఆధారాలు వన్ స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ కింద నుంచి పై వరకు వెళ్తున్నారు మాలాటోళ్ళు ఏమనుకుంటున్నామంటే కింద నుంచి పైకి వెళ్ళటం లేట్ అయిపోతుందని తట్టుకోలేకపోతున్నారు జనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు కానీ జగన్మోహన్ రెడ్డి అరాచకాలు అతని పరిపాలన అరాచకాన్ని తట్టుకోలేరు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల నమ్మకము ఆ స్వామివారి అశేషమైన భక్తులకు కానీ ఇంత జాప్యం తట్టుకోలేకపోతున్నారు ముందు లోపలేసేసి తర్వాత విచారణ చేయండి అని అడుగుతున్నారు అది జరిగితే కూడా కరెక్ట్గానే వస్తుంది కానీ వాళ్ళందరినీ ఒప్పించాలి మెప్పించాలన్నట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా ఉంది ప్రభుత్వం ఎందుకంటే వాళ్ళ వైపు నుంచి ఒక్క తప్పు కూడా ఉండకూడదని వాళ్ళు భావిస్తున్నారు ఎవరో వీలైతే చూపకూడదని వీళ్ళు ఎంత పెర్ఫెక్ట్గా చేసినా వాళ్ళు వీలైతే చూపడం మానరో ఈ అక్రమ కేసులు అంటూ మానరో ఆ సాక్షిలో గట్టా వస్తున్నాయంటే సుబ్బారెడ్డి వీళ్ళని ఎదురు ప్రశ్నించినట్టు దర్యాప్తు అధికారులు నీళ్లు నవలినట్టు రాసుకోతున్నారు ఇది వాళ్ళు దిగజారిపోవటానికి లిఫ్ట్లు వేసుకుని దిగజారుతున్నారు మామూలుగా ఏమన్నా మెట్లు దిగుతాడు స్థాయి దిగుతారు వీళ్ళు అంటే లిఫ్ట్ పెట్టుకున్నారు కింద దిగ దిగిలిపోవటం కాసత్యాలు రాయటంతో రాయడంతో రోజు వాళ్ళు మాస్టర్ డిగ్రీ పొందారు పనికిమాలని డిబేట్లు పెడతారు ఏంటండి ఇలాంటివన్నీ వాళ్ళకి అలవాటు అయిపోయింది ఈ పేడ ఎప్పుడు విరగడవద్దని దాదాపు మూడింట వంతుల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళందరూ కూడా ఈ పేడ ఎప్పుడు అని చూస్తూ ఉన్నారు దానికి భగవ భగవంతుడి సహాయం కూడా కావాలి మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సార్